ఆమె అందరూ ఉన్నా అనాథే. అనారోగ్యం అయిన వారిని దూరం చేసింది. రక్తం పంచుకు పుట్టిన బిడ్డల బిడ్డలే ఒంటరిగా వదిలేసి వెళ్లారు. చివరకు ఆమె ప్రాణాలు కోల్పోయేలా చేసింది. ఈ హృదయ విదారక సంఘటన నెల్లూరు జిల్లాలో వెలుగుచూసింది. పోలీసుల కథనం మేరకు సర్వేపల్లి నియోజకవర్గం మ‌నుబోలు ఆర్టీసీ బస్టాండులో ఓ వృద్ధురాలు అనారోగ్యంతో చనిపోయింది. అనాథ శవంలా పడి ఉండడంతో స్థానికులు, ఆర్టీసీ సిబ్బంది గమనించి పోలీసులకు సమాచారం అందించారు. దాంతో Manubolu police station SI Sivarajesh సంఘటనా స్థలాన్ని పరిశీలించి ఆరా తీశారు. దాంతో ఆమె వివరాలను సేకరించి బంధువులకు సమాచారం అందించారు. మృతురాలు కలువాయికి చెందిన కొండయ్య భార్య సుబ్బమ్మగా గుర్తించారు. ఆమె భర్త చనిపోవడంతో కొంతకాలం తన సంతానం వద్ద ఉంటుంది. ఆమె అనారోగ్యానికి గురికావడంతో ఇటీవల స్వయాన ఆమె మనవడు ఆటోలో తీసుకొచ్చి మనుబోలు ఆర్టీసీ బస్టాండులో వదిలేసి వెళ్లాడు. ఆ బస్టాండులో ప్రయాణికులు, అక్కడి సిబ్బంది సుబ్బమ్మ దయనీయ స్థితిని గమనించి ఏదైనా పెడితే అది తిని కాలం వెళ్లదీస్తున్న ఆమె మరింత అనారోగ్యానికి గురై మంగళవారం తెల్లవారుజామున అనాథగానే మృతి చెందింది. అందరూ ఉన్నా అనాథగా ఆమె చనిపోవడం అందర్నీ కలిచివేసింది. పోలీసుల సమాచారంతో కలువాయి నుంచి కుటుంబ సభ్యులు, బంధువులు వచ్చి మృతదేహాన్ని తమ సొంత గ్రామానికి తీసుకెళ్లారు.
పాటించాలి, ప్రమాణాలు తీసుకోవాలి, లైసెన్సులు ఉండాలి.
చందన స్వర్ణ మందిర్లో దసరా దీపావళి బంగారు వెలుగులు. ఆశ్చర్యం గొలిపే ఆఫర్స్, అదృష్టాన్నిచ్చే బంగారు ఆభరణాలతో మెగా గోల్డ్ సేల్. బంగారు ఆభరణాలపై సవరకు 4,000 రూపాయల వరకు భారీ తగ్గింపు. బంగారం లాంటి ఆఫర్ మీ చేతిలో. బంగారు ఆభరణాలపై తరుగు 3% నుండి, వడ్డాణాలపై తరుగు 10% నుండి. మీ పాత బంగారం మార్పిడిపై ప్రతి గ్రాముపై 100% వాల్యూ పొందండి. బంగారు ఆభరణాలపై అతి తక్కువ తరుగు, మజూరీ లేదు. సిల్వర్ రెగ్యులర్ ఆర్టికల్స్ పై తరుగు లేదు, మజూరీ లేదు. ఎక్స్క్లూజివ్ వెడ్డింగ్ కలెక్షన్స్ పై అతి తక్కువ తరుగుతో పాటు కని విని ఎరుగని అదృష్టాలు మీ సొంతం. ప్రతి 5,000 రూపాయల కొనుగోలుపై కూపన్ పొంది daily draw, weekly draw, bumper డ్రాలలో విలువైన బహుమతులు గెలుపొందండి. విచ్చేయండి చందన స్వర్ణ మందిర్, ఆర్టీసీ బస్టాండ్ ప్రక్కన, సూళ్లూరుపేట మరియు ఏరియా హాస్పిటల్ రోడ్, ఆదోని.